హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను మీ Indu. Welcome to InduSekharVlogs. So ఇవాళ వీడియో ఏంటంటే కంప్లీట్ ఫ్యామిలీ డే ఒకటి అండి. అంటే మా ఆయన ఈరోజు హాలిడే పెట్టారు. సో మా ఫ్యామిలీ మొత్తం బయటికి వెళ్ళాము. ఏం చేస్తామని చెప్పి ఇవాళ వీడియో అనమాట. ఫస్ట్ మార్నింగ్ మేము సిఎంఆర్కి వెళ్ళాం. సిఎంఆర్ సెంట్రల్లోని కిడ్స్ జంగిల్ పార్క్ ఉంటుంది కదండి, అక్కడ తీసుకొని వెళ్ళాం. వెళ్ళంగానే మా బాబు గారు ట్రైన్ ఎక్కుతానని గోల్ పెట్టేశాడు. ఓకే నాన్న అని చెప్పి ట్రైన్ ఎక్కాడు అనమాట. ఆ తర్వాత ఏమిచ్చి బాల్ పిట్ ఎక్కాడు. అందులోనే బాల్ పిట్లో బాల్స్తో ఆడుకుంటాడు అనుకుంటే అక్కడ స్లైడ్తోనే ఎక్కువ ఆడాడండి. నాన్న బాల్స్తో ఆడుకోరా నాన్న అంటే నేను స్లైడ్ తోటే ఆడతాను అంటాడు. ఆ స్లైడ్ అయితే బయట పార్క్లో కూడా ఉందిరా, బాల్స్తో ఆడుకోరా అంటే వినడు కదండి. పిల్లల మాట పిల్లలదే, మన మాట ఎక్కడ వింటారు చెప్పండి. ఆ తర్వాత ఏమిచ్చి నేను కూడా పిల్లలతో కలిసి ఆడుకున్నానండి ఆ గేమ్ అనేది. నేను ఆడుకున్న చోటికి మళ్ళీ మా పిల్లలు వచ్చి ఆడుతుంటే నాకు చాలా హ్యాపీగా అనిపించింది. ఆ ఫ్రాక్ జంప్ ఆడుతాను అన్నాడు, కానీ వెళ్ళిపోయాడు, నాకు వద్దు అనుకొని వెళ్ళిపోయాడు. ఆ తర్వాత అక్కడి నుంచి కిందకు వచ్చి సిఎంఆర్ సెంటర్లోని ఐస్ క్రీమ్ తినేసి పిల్లల్ని ఇద్దరిని మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర వదిలేసి నేను మా ఆయన మా ఇంటి దగ్గర ఉన్న పంజాబ్ దాబా హోటల్కి వెళ్ళామండి. ఆ హోటల్ చాలా బాగుంది. మేము అక్కడ ఇత్తడి గ్లాస్ ఇచ్చారు వాటర్ తాగడానికని. చూడగానే అబ్బా ఇత్తడి గ్లాస్ వచ్చింది వాటర్ తాగడానికని చాలా హ్యాపీగా అనిపించింది. కాస్త వాటర్ వేసుకొని నేను మా ఆయన వాటర్ తాగాము. అందులో డ్రింక్ ఉన్నట్టు ఫీల్ చేసుకొని ఇద్దరు చీజ్ అని చెప్పుకొని వాటర్ తాగాము అనమాట. అదే మాట్లాడుకుంటున్నాం మేము ఆ వీడియోలోనే. ఆ తర్వాత ఏమించి మేము ఏమేమి ఆర్డర్ పెట్టాము, ఏం చేసామని చెప్పి మీరు వీడియో లాస్ట్ వరకు చూడండి, ఎక్కడ స్కిప్ చేయకండి. ఈరోజు అంతా మేము ఎలా స్పెండ్ చేసామనేది అంతా ఉంటుంది ఈ వీడియోలోని. ఆ తర్వాత మేము కల్మీ కబాబ్ తీసుకున్నాం అనమాట. హాఫ్ తీసుకున్నాం, 2 పీసెస్ వచ్చాయి. ఇక్కడ మా ఆయన అడుగుతున్నాను ఎలా ఉంది ఏంటని, మా ఆయన చాలా బాగుంది అన్నారు. దానికి తోడు మేమేమిచ్చి ఇక్కడ బటర్ చికెన్ తీసుకున్నాం. బటర్ చికెన్ ఎందుకు తీసుకున్నారంటే బటర్ నాన్ ఉంది కాబట్టి బటర్ చికెన్ తీసుకున్నాం. సో ఇదంతా అయిపోయాక నెక్స్ట్ టైం ఇచ్చి మెయిన్ కోర్స్ ఏంటంటే బిర్యానీ తీసుకున్నాను అనమాట. తందూరి బిర్యానీ తీసుకున్నాం. చాలా బాగుంది. చాలా లైట్గా అయిపోయింది మా ఫుడ్ అంతా. లాస్ట్లో నుంచి ఇలాగా సోంపు జీలకర్రతోటి ఫుడ్ అంతా అవగొట్టేసామన్నమాట. చూసారా, ఇక్కడ సోంపు బిళ్ళలు తక్కువ ఇచ్చే జీలకర్ర సోంపు ఎక్కువ వేస్తారు. నెక్స్ట్ మా అమ్మాళ్ళ ఇంటికి వెళ్ళి అక్కడ కొంచెం పిక్స్ తీసుకోము మా బుడ్డి దానితోటి. చూడండి ఎంత క్యూట్గా ఉందో మా బుడ్డి తల్లి, మా చిట్టమ్మ. ఆ తర్వాత అక్కడ నుంచి మేము బేకరీకి వెళ్తే మా బాబుగారు కేక్ అంటే వాడికి బ్లాక్ ఫారెస్ట్ కేక్ ఇప్పించాం. ఆ తర్వాత మేము బీచ్కి వెళ్ళిపోయాం అనమాట. బీచ్ దగ్గర పార్క్ ఉంది పిల్లలది, చిల్డ్రన్స్ పార్క్లోని. మా బాబుగారు చాలా హ్యాపీగా ఆడుకున్నాడు. వాడు అక్కడ ఆడుకుంటూ ఉంటే నేను మా పాప దగ్గర బెంచ్ దగ్గర కూర్చున్నాను. వాడు ఏమిచ్చి చాలా హ్యాపీగా అక్కడ కూడా స్లైడ్ అయినండి. ఉయ్యాలు ఎక్కినానంటే ఉయ్యాలొద్దు ఇంట్లోనే ఉన్నది కదా అనేసాడు. స్లైడ్ తోటి ఆడాడు. తర్వాత బీచ్లోనేమిచ్చి బబుల్స్ కొనమన్నాడు. ఇంకా అక్కడ ఉన్న బొమ్మలన్నీ కొనియమన్నాడు. ఇంకా మా ఆయన ఏమి ఎత్తుకొని తీసుకుని వచ్చాడు, ఏం వద్దురా బాబు రారా అని. ఆ బబుల్స్తో ఆడాడు. ఎంత ఫోర్స్గా గాలి వస్తుందంటే మేము ఊదకుండానే బబుల్స్ వచ్చేస్తున్నాయండి బయటికి, అంతలాగా వస్తున్నాయి. ఇక్కడ మేము ఫ్యామిలీ పిక్ తీసుకుంటున్నాము, చిన్న వీడియోలా కూడా తీసుకుంటున్నాం. ఎందుకంటే మా పాపతో ఫస్ట్ టైం అనమాట కంప్లీట్గా ఫ్యామిలీ మొత్తం డే అవుట్కి వచ్చాము. ఇవాళ అంతా ఫ్యామిలీదే అనమాట. అంటే ఎప్పుడు నేను మా ఆయన వెళ్తాము, కానీ ఇవాళ మా పిల్లలతో ఈరోజు మొత్తం మా పిల్లలతో గడిపేసాము ఇవాళ అంతానా. అయితే మా ఆయన చిన్న ఇక్కడ డైలాగ్ కొట్టారనమాట. ఏంటంటే బయట ఎక్కడ సీలింగ్ ఫ్యాన్ తిరగట్లేదు, ఇక్కడ తిరుగుతుంది ఈ ఫ్యాన్, పోన్లు ఎక్కడైనా తిరుగుతుంది ఈ ఫ్యాన్ అని చిన్న పాలిటిక్ లాగా మాట్లాడారనమాట. నెక్స్ట్ చాలా ఫన్నీ అనిపించింది. ఆ తర్వాత రారా నాన్న ఇంటికి వెళ్ళిపోదామంటే మా బాబుకి నేను రాననేసాడు. మా ఆయనకి బాయ్ చెప్పేశాడు. కానీ మా ఆయన ఊరుకుంటారా చెప్పండి, ఎలాగోలా తీసుకుని వెళ్ళిపోయాడు. ఇంటికి వెళ్ళాక మేము ఆ మంత్ అంతా మిగిలిన చేంజ్ మొత్తం తీసుకొని ఇలా మా బాబు చేత డిబ్బీలో వేయిస్తామండి. ఇది మా మంత్లీ హ్యాబిట్. సేమ్ ఇవాళ రోజు కూడా అదే చేసాము. వీడు ఇక్కడ వేస్తుంటే మా బుడ్డమ్మ చూడండి ఏం చేస్తుందో, గోడలోకి దూరిపోద్దట, గోడనే తోసేస్తుందట, అలా కుస్తీలు పడుతుంది. సో ఈ వీడియో నచ్చితే కనుక do like చేసి సబ్స్క్రైబ్ అయ్యండి. InduSekharVlogs. Thank you అండి. అందరూ జాగ్రత్త. బాయ్.